మొదటి తెస్సలోని రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనం ఆఖరి భాగంలో ఎడతెగక ప్రార్థన చేయుడి అని అన్నాడు. తర్వాత ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. కాబట్టి యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అనేటువంటి మాట ఇక్కడ రాయబడి ఉంది. కాబట్టి మన జీవితంలో మనము రెండు విషయాలు చాలా ప్రాముఖ్యమైనది. మొదటిది ఎడతెగక ప్రార్థన చేయాల. రెండవది మనము దేవుని చిత్తాన్ని కనుక్కోవాలా. మూడవది ఆత్మను ఆర్పకుడి అనేటువంటి మాట రాయబడి ఉంది. కాబట్టి ప్రార్థన ఎడతెగక ప్రార్థన చేయాలా. ప్రతి సమయంలో మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలా. దానికన్నా ప్రాముఖ్యమైనది ఏంటిది అంటే, ముఖ్యంగా మనము, నా మాట వినబడుతుంది కదన్న? అక్క. కాబట్టి మన జీవితంలో ఎప్పుడు కూడా ప్రేయర్ అనేది ఉండాలి. కాబట్టి మార్నింగ్ ప్రేయర్ చేసుకోవాలా, రాత్రి కాల సమయంలో ప్రేయర్ చేసుకోవాలా, వర్క్ చేసేటప్పుడు పనికి ముందు ప్రేయర్ చేసుకోవాలా. కాబట్టి ప్రతి సమయంలో మనం ప్రార్థన చేసుకునే వారంగా ఉండాలి. కాబట్టి ఇంకెప్పుడు ప్రార్థన చేయాలి అంటే కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేయాలా, సంతోషంలో ఉన్నప్పుడు ప్రార్థన చేయాలా, దేవునితో సంబంధాన్ని పెంపొందించుకుంటే పెంపొందించుకోవడానికి ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తే దేవునితో మన సంబంధము పెరుగుతుంది. తర్వాత మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని దగ్గర మనము సహాయము అడగవచ్చు. తర్వాత మనం ప్రార్థన చేస్తే మనకున్నటువంటి విశ్వాసం బలపరచబడుతుంది. కాబట్టి ఇవి చాలా ప్రాముఖ్యమైనది. ఎడతెగక ప్రార్థన చేయట్లో ఉదయం ప్రార్థన చేయాలా, రాత్రి ప్రార్థన చేయాలా, పని చేసేటప్పుడు ప్రార్థన చేయాలి, దాని ముందు తర్వాత నిత్యం ప్రార్థన చేయాలా, ప్రభుతో మాట్లాడాలా, కష్టంలో ఉన్నప్పుడు ప్రార్థన చేయాలా, సంతోషంలో ఉన్నప్పుడు ప్రార్థన చేయాలా. దేవునితో సంబంధాన్ని ఈ ప్రార్థన పెంపొందిస్తుంది. తర్వాత సహాయం పొందుకోవచ్చు, విశ్వాసాన్ని బలపరిచేదిగా ఉంది. కాబట్టి మనం ఎడతెగక ప్రార్థన చేసే వారంగా ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండవ వచనం చదవండి. రోమా పన్నెండు పన్నెండు.
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. కాబట్టి మనం నిరీక్షణ ఉండాలి మన జీవితంలో. తర్వాత శ్రమలో ఓర్పు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. కాబట్టి ప్రతి మానవుడికి శ్రమ వస్తుంది. శ్రమ శ్రమ సంభవించినప్పుడు దేవుణ్ణి ప్రార్థన చేయలేనటువంటి స్థితి వస్తుంది. కాబట్టి శ్రమ యందు ఓర్పు గల వారమై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. కాబట్టి శ్రమ వచ్చినప్పుడు ఓర్పుతో ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేయలేనటువంటి పరిస్థితిలో ఉంటుంది. కానీ మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. తర్వాత పట్టుదల కలిగి మనము ప్రార్థన చేయాలి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనం, Ephesians chapter six verse eighteen, ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనం, ఎఫెసీ ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ఇక్కడ చూసినట్లయితే ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైనటువంటి పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. కాబట్టి ఆత్మ వలన ప్రార్థన చేయాలి. ప్రతి సమయము నందున ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయాలి. కాబట్టి సమయం అనేది ఏం లేదు, ఎప్పుడైనా కూడా దేవునికి ప్రార్థన చేయొచ్చు. తర్వాత పరిశుద్ధుల నిమిత్తము ఎలా ప్రార్థన చేయాలి అంటే పూర్ణమైనటువంటి పట్టుదలతో ప్రార్థన చేయాల. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు we need to prayer with our spirit. మనము ఆత్మలో ప్రార్థన చేయాలి. మూడవ విషయం చూస్తే ఎఫెసీలకు రాసిన ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనం, ఫిలిప్పీ నాలుగో అధ్యాయము పదహారో వచనం. ఏలయనగా ఫిలిప్పీ నాలుగో అధ్యాయం ఆరో వచనం, దేని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి సమర్పించుడి. కాబట్టి దేని గురించి ఏం చేయొద్దంట? చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి. కాబట్టి దేని విషయం మనము చింతపడే వారంగా ఉండకూడదు. చింతపడకుండా దేవునికి ఏం చేయాలా? చెప్పే వారంగా ఉండాలి. కాబట్టి ఏది దాచిపెట్టద్దు, మనమే కుమిలిపోకూడదు.
కాబట్టి శ్రమ యందు కుమిలిపోకూడదు, ఓర్పుతో ఉండాలా, ఆత్మ వలన ప్రార్థన చేయాలా, దేని విషయం చింతపడద్దు. అంటే బాధ వచ్చినప్పుడు కానీ శ్రమ వచ్చినప్పుడు కానీ చింతపడద్దు. చింత ద్వారా ఏమవుతుంది? మన శరీరంలో బలహీనతలు వస్తాయి. కాబట్టి ఒక సిస్టర్ బాగా ఆలోచన చేసింది. బాగా ఆలోచన చేస్తే తను బాగా ఆలోచన చేస్తే ఏమవుతుంది? శరీరంలో బలహీనతలు వస్తాయి. కాబట్టి బాగా ఆలోచన చేయకూడదు. ఇక్కడ రాయబడి ఉంది ఆరో వచనంలో, దేని గూర్చి చింతపడకుడి. కాబట్టి చింతపడాల్సిన అవసరం లేదు, ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. దేని గురించి చింతపడాల్సిన అవసరం లేదు, ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. నీకు ఏ చింత అయితే ఉందో, నీకు ఏవైతే బాధ ఉందో, కాబట్టి అదేం చేయాలా? ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా, అంటే దేవునికి thanks చెప్పాలా. అంటే నీకు చింత ఉంది అయినా కానీ దేవునికి thanks చెప్పాలా. నీకు బాధ ఉంది అయినా కానీ thanks చెప్పాలా. ఎట్లా చెప్పాలా? దేవా నాకు కొంచెమే చింతించినావు, ఇంకా చాలామంది చాలా చింతలు ఉన్నాయి, నాకు కొంచెమే చింతించినావు అని thanks చెప్పాలి. దేని గురించి చింతపడకూడదు, కానీ ప్రతి విషయంలోనూ, ఎలాంటి విషయంలోనే ప్రార్థన చేయాలా, విజ్ఞాపన చేయాలా, thanks చెప్పాలి. కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు ఏం చేయాలి? దేవునికి సమర్పించాలి. సమర్పించినప్పుడు అప్పుడు సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉంటుంది. ఏముంటాయంటే మీ హృదయానికి మీ తలంపులకు దేవుని సమాధానము కావలి ఉంటుంది. కాబట్టి మీ చింత అంతా తీసేస్తారు, దేవుని సమాధానం మీకు వచ్చేస్తుంది. ఎంత గొప్ప భాగ్యం. మొదటి ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎట్లా ప్రార్థన చేయాలా? శ్రమయందు ఓర్పు గలవారమే ప్రార్థన చేయాలా. మార్నింగ్ ప్రార్థన చేయాలా, నైట్ ప్రార్థన చేయాలా, పని ముందు ప్రార్థన చేయాలి, ప్రతి సమయంలో ప్రార్థన చేయాలా, కష్టంలో ప్రార్థన చేయాలా, సంతోషంగా ఉన్నప్పుడు ప్రార్థన చేయాలా, దేవునితో సంబంధాన్ని పెంచుకోవడానికి ప్రార్థన చేయాలా, సహాయం కొరకు ప్రార్థన చేయాలా, విశ్వాసాన్ని బలపరచుకోవడానికి ప్రార్థన చేయాలా, శ్రమయందు ఓర్పు గలవారమే ప్రార్థన చేయాలా, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలా, ఆత్మ విషయంలో ఆత్మ వలన ప్రతి సమయమందు దేవునికి విజ్ఞాపన చేయాలి, పరిశుద్ధుల విషయమై ప్రార్థన చేయాలి. తర్వాత దేని గురించి చింతపడకూడదు. చింతపడకుండా ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి సమర్పించినప్పుడు, దేవునికి చెప్పినప్పుడు దేవుని సమాధానము మన హృదయాలకు కావలి ఉంటుంది. చింతపడితే దేవుని సమాధానం ఉంటుందా? బాధ, నిట్టూర్పు, వేదన ఉంటుంది. అయితే దేవునికి తెలియజేస్తే ఎట్లా ఉంటుంది? బాగుంటుంది. కాబట్టి ఎలా మనకి ఎప్పుడు ఎలాంటి బాధ వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా మోకాళ్ళు వేయాలా, దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభు మన చింతను తీర్చేవాడుగా ఉన్నాడు. తర్వాత కొలస్సీ నాలుగో అధ్యాయము రెండవ వచనం. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనం, నాలుగు రెండు. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. మరియు నేను బంధకంలో ఉంచబడటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసిన విధంగానే ఆ మర్మమును వెల్లడిపరిచినట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థించండి. కాబట్టి మూడవది క్రీస్తు మర్మం బయలుపరచబడట కొరకు ప్రార్థన చేయాలి. అంటే క్రీస్తు మర్మం అంటే ఏంటి? సువార్త. సువార్త దేవుని యొక్క వాక్యము మరి బయలుపరచబడ్డానికి, అనేక మందికి రక్షణ మారుమనసు కలగడానికి, అనేక మంది జీవితాల్లో మరి దేవుని వెలుగు నింపబడట కొరకు మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. కాబట్టి మూడవది ప్రార్థనగా మనము నిలకడగా ప్రార్థన చేయాలా. దేవుని మర్మం బయలుపరచబట్టకు అంటే సువార్త అందరికీ అంది అందించబట్టకు, అన్య జనాంగము దేవునిలోకి రాగలటకు, నశించిపోతున్న వారు నిత్య జీవంలోకి వెళ్ళడానికి కొరకు మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనం. Luke Gospel chapter eighteen verse one. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనం. ఇక్కడ ఎలా ప్రార్థన చేయమని చెప్తున్నారు? విసుకకుండా ప్రార్థన చేయాలని చెప్తున్నారు. వారు విసుకకుండా నిత్యం ప్రార్థన చేయాలి. ఎప్పుడు విసిగిపోకూడదు ప్రార్థనలో, అసలుగా విసిగిపోకూడదు. కాబట్టి విసుకకుండా ప్రార్థన చేయాలి. కాబట్టి ఐదు విషయాలు: శ్రమ అందు ఓర్పుగా ప్రార్థన చేయాలా, ఆత్మ వలన ప్రతి సమయం అందు ప్రార్థన చేయాలా, దేని విషయం చింతపడకుండా ప్రార్థన చేయాలా, ప్రార్థన యందు నిలకడగా ఉండి ప్రార్థన చేయాలా, విసుకకుండా ప్రార్థన చేయాలి. ఈ ఇలా ప్రార్థన చేసి ఏం చేయొద్దంట? ఆత్మను ఆర్పకుడి అని రాయబడింది. ఇక్కడ కిందనే ఏమని రాయబడింది? ఆత్మను ఆర్పకుడి అని రాయబడింది. ఇక్కడ రాయబడింది పంతొమ్మిదో వచనంలో రాయబడింది. చూడండి, మొదటి తెస్సలోని రాసిన పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం, First Thessalonian chapter five verse nine nineteen చదవండి. ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఆత్మను ఆర్పకుడి అని రాయబడింది. ఏంది? పరిశుద్ధాత్మ మన జీవితంలో పనిచేస్తుంటాడు. ఆత్మ ద్వారా మనము నడిపించబడతాం. కాబట్టి పరిశుద్ధాత్మ మనలో ఏదైతే విధానాన్ని పనిచేస్తాడో, ఆయన మనకి ఏదైతే చెప్తాడో దాన్ని మనం ఏం చేయాలో? అడ్డుకోకూడదు. అంటే పరిశుద్ధాత్మకు విరోధంగా మనం వెళ్ళకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే మనకు బయలుపరుస్తాడో, మనకు హృదయంతో ఏదైతే మాట్లాడతాడో దానికి లోబడాల. కాబట్టి దేవుడు ఖచ్చితంగా రక్షింపబడిన వారి జీవితంలో ఆత్మ అనేది, దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు అనేది ఖచ్చితంగా ఆయన పనిచేస్తాడు. పనిచేసి ఆయన మనకు ఆయన ఈ విధంగా నడుచుకోవాలని చెప్తాడు. చెప్పినప్పుడు మనకు ప్రతి పరిస్థితిలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తాడు.
కాబట్టి ఆయన మనలో పనిచేయడానికి ఇష్టం ఇష్టం కలిగి ఉంటాడు. కాబట్టి ఆయన మాట వినాల, ఆయన అడ్డుకో అడ్డుకోకూడదు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఒప్పింపజేసినప్పుడు మనము దాన్ని ఒప్పుకోవాలా, దాన్ని యాక్సెప్ట్ చేయాలా. సెకండ్ది, దేవుని స్వరాన్ని వినాలా, దేవుని స్వరాన్ని వినాలా. కాబట్టి చూడండి, ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము పదిహేడో వచనం, Genesis chapter eighteen verse seventeen చదవండి. ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయము పదిహేడో వచనం, ఆది కాండము పద్దెనిమిది పదిహేడు. అప్పుడు యెహోవా నేను చేయబోయే కార్యము అబ్రహామునకు దాచెదనా. కాబట్టి దేవుడు చేయబో కార్యము అబ్రహామునకు దాచెదనా అంటే అబ్రహాముకు చెప్తాను అని చెప్తున్నాడు. కాబట్టి మోషేతోటి కూడా దేవుడు మాట్లాడాడు. కాబట్టి దేవుడు మాట్లాడే దేవుడు. కాబట్టి ప్రభు మనతో మాట్లాడతాడు, తన వాక్యం ద్వారా మాట్లాడతాడు. ప్రార్థన చేసినప్పుడు తన చిత్తాన్ని బయలుపరుస్తాడు మెల్లని స్వరం ద్వారా. ఆయన పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మన హృదయంలో నుండి మాట్లాడతాడు. కాబట్టి దేవుని స్వరాన్ని వినడానికి మనము ఎప్పుడు కూడా రెడీగా ఉండాలి. దేవుడు అంటాడు, నేను అబ్రహామునకు ఏ విషయం కూడా దాచను అని చెప్తున్నాడు, ఆదికాండం పద్దెనిమిది పదిహేడు. అట్లానే దేవుడు మనకు కూడా ఏ విషయాన్ని దాచడు, అది జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఎప్పుడైతే ప్రార్థనలో కనిపెడతామో దేవుడు ఏ విషయాన్ని మనకు దాచిపెట్టాడు. మనం ప్రార్థన చేస్తే ఏ విషయాన్ని దేవుడు దాచిపెట్టాడు, ఏది మరుగు చేయడు, బయలుపరుస్తాడు. వాక్యం చదివినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, ఆత్మలో ఉన్నప్పుడు ప్రభు మనతో మాట్లాడేవాడుగా ఉంటాడు. కాబట్టి అందుకోసం ఆత్మను ఆర్పకుడి అనేటువంటి మాట రాయబడింది. తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై వచనం, Ephesians chapter four verse thirty. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. కాబట్టి దేవుని పరిశుద్ధాత్మను మనం ఎప్పుడు కూడా దుఃఖపరచకూడదు. కాబట్టి దేవుని పరిశుద్ధ దినమందు మనం ఏం చేయబడినామంట? ముద్రించబడినాం. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారు. కాబట్టి మనం ఆయనలో ముద్రించబడి ఉన్నాం. కాబట్టి దేవుని పరిశుద్ధాత్మను మనము పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. ఎందుకు దుఃఖపరచకూడదు? మనం ముద్రించబడిన వారు అంటే అర్థం ఏంటిది? పరలోకం కొరకు సిద్ధపరచబడిన వారు, రక్షింపబడిన వారందరూ కూడా నిత్య జీవం కొరకు సిద్ధపరచబడిన వారు, వాళ్ళను ముద్రించబడిన వారు అని అంటారు. కాబట్టి మన జీవితంలో ఇంకా పాప పాపము రానియకూడదు. ఎప్పుడైనా పాప తలంపులు వస్తే ఇమీడియట్గా ప్రభువా క్షమించని ప్రార్థన చేసుకోవాలా. అసహనం రాకూడదు. తో ఊరికే అసహనము, తొందరపాటుతనం రావద్దు.
మూడవది ద్వేషం రాకూడదు, ఎవరి మీద ద్వేషం ఉండకూడదు. నాలుగవది అబద్ధాలు, అసత్యాలు మన జీవితంలోకి రాకూడదు. ఐదవది క్రూరత, లేదంటే కోపము, ఒకరి మీద పగ ఇట్లాంటివి రాకూడదు. కాబట్టి ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మకు ఇష్టం లేదు. పాపం కానీ, అసహనం కానీ, ద్వేషం కానీ, అసత్యం కానీ, క్రూరత కానీ ఇవి పరిశుద్ధాత్మ దేవునికి ఇష్టం ఉండదు. ఆయన మన జీవితంలో వాటిని అనుమతించడు. అంటే హెచ్చరించడం వేరు, హెచ్చరించవచ్చు, దైవావేశం వలన హెచ్చ హెచ్చరించవచ్చు. కానీ ద్వేషం ఉండద్దు, క్రూరత ఉండద్దు, అంటే పగబట్టి అలా అలాంటి స్థితిలో ఉండద్దు. అది పరిశుద్ధాత్మ దేవునికి ఇష్టం ఉండ ఉండదు. కాబట్టి తప్పు చేస్తే చెప్పొచ్చు, మీరు తప్పు చేస్తున్నారు అని కొంచెం గట్టిగా చెప్పొచ్చు, మీరు తప్పు చేస్తున్నారని. కానీ ద్వేషం ఉండొద్దు, క్రూరత ఉండొద్దు, ఊరికే గొడవలు కూడా పెట్టుకోకూడదు, అట్లాంటి పరిస్థితి ఉండొద్దు. కాబట్టి దేవుని పరిశుద్ధాత్మను మనం ఏం చేయొద్దు, దుఃఖపరచొద్దు. రెండవది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం చదవండి. రోమా ఎనిమిది నాలుగు పద్నాలుగు. రోమా ఎనిమిది పద్నాలుగు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారు. కాబట్టి దేవుని ఆత్మచేత నడిపించబడే వాళ్ళు ఏమవుతారు? కుమారులు అవుతారు. ఇక్కడ పదిహేను వచనం, ఏలయనగా మరలా భయపడకు, మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్ర ఆత్మను పొందినారు. ఏం పొందినామంట మనము? దత్తపుత్ర ఆత్మను పొందినాం. ఒకరోజు ఒక ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్లో ఆయన దాసుడు అంటే పనివాడు, ఇంట్లో పనివాడు ఉన్నాడు కదా. కొన్నిసార్లు యజమానుడు ఏం చేస్తాడంటే కుమారుడు లేకపోతే ఇంట్లో పనివాడినే దత్తత తీసుకుంటాడు అన్నట్టు, ఆయనే వారసుడు అవుతాడు. అట్లనే మనం దాసులం కాదు, దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? దత్తత తీసుకున్నాడు. దత్తత తీసుకుంటే ఏమవుతాడు? ఆ రోజు నుంచి దాసునిగా ఉన్నప్పుడు యజమానుడా అని పిలుస్తాడు. దత్తత తీసుకుంటే కుమారులు అవుతారు. కుమారులు అయినప్పుడు ఏమంటారు? అబ్బా తండ్రి అని మొరపెడతారు. అంటే తండ్రి అని పిలుస్తాడు. ఆ యజమాని ఏమని పిలుస్తాడు? తండ్రి అని పిలుస్తాడు. అట్లానే మనకు ఏమిచ్చినాడంటే దేవుడు తండ్రి అని పిలిచే అనుభవం ఇచ్చినాడు, దత్తపుత్ర ఆత్మనిచ్చినాడు. అంతేకాదు ఇంకా ఆత్మచేత నడిపించబడతాం. కాబట్టి ప్రభు మనకు తండ్రిగా ఉన్నాడు. కాబట్టి తండ్రిని ఏది అడిగినా కుమారునికి ఇస్తాడు. ఎందుకు? మనం వారసులం, అధికారం ఉంటుంది.
సేవకునికి అధికారం ఉండదు ఇంట్లో, కుమారునికి అధికారం ఉంటుంది. కాబట్టి అధికారం ద్వారా తండ్రిని ఏమన్నా అడగచ్చు. కాబట్టి మనల్ని రక్షణలో దేవుడు ఏం చేస్తున్నాడు? దాస్య దాస్యత్వం నుంచి విడిపించి దత్తపుత్రాత్మలోకి తీసుకొని వచ్చి కుమారులుగా చేసుకున్నాడు. అబ్బా తండ్రి అని మొరపెట్టడానికి మనకు ఆధిక్యత ఇచ్చినాడు. దేవుని దగ్గరికి వెళ్ళడానికి ఆధిక్యత ఇచ్చినాడు. ఏదైనా స్వేచ్ఛగా అడగడానికి ఆధిక్యత ఇచ్చినాడు. చివరిగా రెండవ తిమోతి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం. రెండవ తిమోతి ఒకటో అధ్యాయం ఆరో వచనం. ఈ హేతువు చేత నా హస్త నిక్షేపణం వలన నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింపజేయవలనని నీకు జ్ఞాపకము చేయుచున్నాను. కాబట్టి కృపావరం ఏం చేయబడాలా? ప్రజ్వలింపజేయబడాలా. అంటే మనకున్నటువంటి స్పిరిచువల్ గిఫ్ట్స్, ఇచ్చిన రక్షణ కాపాడుకోవాలా. తర్వాత ఆత్మీయంగా ఉన్నటువంటి తలాంతులను కాపాడుకోవాలా, వాడాలా, విశ్వాసంలో ఉండాలా, జ్ఞానము దేవుని జ్ఞానంలో ఉండాలా, జ్ఞాపక శక్తి ఉండాలా, అంటే దేవుని వాక్యం బాగా చదువుకోవాలా, తర్వాత బోధ చేయాలా, దేవుని కొరకు ప్రయాసపడాలా, చిన్నపిల్లలకు వాక్యం చెప్పాలా, నశించిపోతున్న వారికి కొంచెం దేవుని వాక్యం చెప్పాలా తలాంతుంటే. తర్వాత ఉపదేశం చేయడానికి ముందుగా ఉండాలా, తర్వాత ఆత్మీయ ఆశీర్వాదాలు అన్నింటిలో ముందు ఉండాలా. ఇంకా శరీర ఆశీర్వాదాలు కూడా ఉంటాయి, మంచి ఆరోగ్యము, సంపద, ఇవి కూడా ప్రభు ఇస్తాడు. కాబట్టి ప్రార్థన వరము కానీ ప్రార్థన అలక్ష్యం చేయొద్దు, రక్షణ కాపాడుకోవాలి, విశ్వాసంలో ఉండాలా, దైవ జ్ఞానంలో ఉండాలా, దేవుని యందు ఆసక్తి కలిగి ఉండాలా. తర్వాత అన్నిట్లలో ఉపదేశంలో కానీ మనము ముందుండాలి. కాబట్టి ప్రభు రెండు ఇటు విషయాలు మాట్లాడినాడు. మొదటి విషయం ఏంటిదంటే ఎడతెగక ప్రార్థన చేయాలా. రెండవది ఆత్మను ఆర్పకూడదు. ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలా? శ్రమ యందు ఓర్పు గలవారమై ప్రార్థన చేయాలా. ఆత్మ వలన ప్రతి సమయమందు పరిశుద్ధుల విషయమై ప్రార్థన చేయాలా. తర్వాత దేని గురించి చింతపడకుండా కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి మన ప్రార్థన చెల్లించి ప్రభు యొక్క సమాధానము పొందుకోవాలా. తర్వాత ప్రార్థన యందు నిలకడగా ఉండాలా, విసుక విసుకకుండా ప్రార్థన చేయాలా. రెండవది ఆత్మను ఆర్పకూడదు. కాబట్టి ఆత్మ, పరిశుద్ధాత్మ మనలో పనిచేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవునికి లోబడాలి, ఆయన చెప్పిన మాట వినాలి, ఆయన స్వరం వినాలి, ఆయన దాటి వెళ్ళకూడదు. కాబట్టి మొదటిది ఏంటిది? ఆత్మను ఆర్పకూడదు. దాంట్లో పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరచకూడదు, అంటే మళ్ళా పాపం చేయొద్దు, అసహనం చూపెట్టద్దు, ద్వేషం చూపెట్టద్దు, అసత్యం ఉండద్దు, క్రూరమైనటువంటి తోడేలు స్వభావం ఉండద్దు.
ఆ, తర్వాత హెచ్చరించవచ్చు కానీ క్రూరమైన తోడేలు స్వభావం ఉండొద్దు. హెచ్చరిస్తే ఎట్లా ఉంటుంది? హెచ్చరిస్తే ఒకరిని తప్పిస్తాం. అది హెచ్చరిస్తే ఇది తప్పయ్యా అని గట్టిగా చెప్తాం. క్రూరం క్రూరత అంటే తోడేలు. తోడేలు ఏం చేస్తే సాటుకు వచ్చేస్తే గొర్రెను మింగేస్తుంది. అది క్రూరత. దాని హెచ్చరిక ఉండదు, కోపం ఏమి ఉండదు, చాటును వచ్చేస్తే చంపేస్తుంది. అది క్రూరత. అలాంటిది ఉండొద్దు. అది పరిశుద్ధాత్మ దేవునికి ఇష్టం ఉండదు. తర్వాత రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది పద్నాలుగులో మనము దాస్యపాత్మ పొందుకోలేదు, దత్తపుత్రాత్మను పొందుకున్నాం. కాబట్టి దేవుడు ఒకప్పుడు మనము దాసులు, కానీ ఇప్పుడు దేవునికి ఏంటంటే కుమారులమైన. కాబట్టి స్వతంత్రంగా దేవుని దగ్గర ఏదైనా అడగొచ్చు, ఏదైనా పొందుకోవచ్చు. చివరిగా కృపావరాలను మనం ఏం చేసుకోవాలో గట్టిగా పట్టుకోవాలి. రక్షణలో నిలకడగా ఉండాలా. తర్వాత విశ్వాసము, జ్ఞానము, ఉపదేశించట్లా, తర్వాత ప్రార్థన చేయట్లా, ఆత్మీయమైనటువంటి తలాంతుల్లో, ఇవన్నిటిలో కూడా ముందుండాలి. అది దేవునికి ఇష్టం, పరిశుద్ధాత్మ దేవునికి ఇష్టం. కాబట్టి మనం ఇటు విధానంలో ముందుకు కొనసాగట కొరకు మనం ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. గమనించండి.